Hi friends, welcome to Andhra Building Constructions. నా పేరు సురేష్ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనం బెడ్రూమ్ కానీ హాల్కి కానీ మనం వాల్ స్టిక్కర్తో డిజైన్ ఏ విధంగా ఉంటుంది, అలాగే అది మనం ఎక్కడ కొనాలి, మనం ఎలా చేసుకోవాలి, చేసింది ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది నేను ఆల్రెడీ ఆన్లైన్లో అమెజాన్లో బుక్ చేసి తీసిందే కొన్నదనమాట. ఇది ఈ వాల్ స్టిక్కర్ గురించి ఒకసారి నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇదైతే కనుక wall డిజైన్ ఫ్రెండ్. ఇది ఒక డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసి అమెజాన్లో బుక్ చేశాను. ఇది ఒక స్టిక్కర్ అనమాట. ఇది ఒక రోలర్ కింద వేస్తారు. ఒక మనకి 10 by 10 ఒక గోడకి మనకి ఇటువంటి అయితే కనుక 5 అయితే అవసరం అవుతాయి, 5 అనమాట ఇవి. ఇది ఒక్కోటి 200 రూపీస్. మినిమంగా 200 రూపీస్ నుంచి 500, అలాగే 1000, 5000, 6000 కూడా ఉన్నది. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. కానీ ఒక్కో డిజైన్ ఒక్కోటి అనమాట. ఇది ఒక్కోటి అయితే కనుక బ్యాక్ సైడ్ స్టిక్కర్ ఉంటుంది, మనం డైరెక్ట్ పేస్ట్ చేయొచ్చు అనమాట, డైరెక్ట్ అంటించేయచ్చు. కొన్ని వచ్చినప్పటికీ గమ్ముతోటి పేస్ట్ చేయవలసి వస్తుంది. ఇదైతే కనుక స్టిక్కర్తో డిజైన్ చేసేది తక్కువ కాస్ట్లో అనమాట. ఇది దీని కాస్ట్ వచ్చినప్పటికీ 200 రూపీస్ మాత్రమే. ఇటువంటి 1000 రూపీస్ అయితే కనుక ఒక గోడకి 10 by 10 size గోడకి అయితే కనుక ఈజీగా సరిపోతుంది. ఒకసారి ఇది డిజైన్ చేస్తుంది లాస్ట్ అయితే కనుక నేను వాళ్ళైతే చూపిస్తాను. ఇప్పుడు దానికంటే ముందు కొన్ని మోడల్స్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనం సీలింగ్ కానీ లేదంటే కబోర్డ్స్ కానీ ఏదన్నా పిల్లలు చాలా గీతలు పెట్టేస్తూ ఉంటారు గోడలకి, అటువంటి వీటికి కానీ కబోర్డ్స్ కానీ దేనికైనా సరే ఈ డిజైన్స్ అయితే చేసుకోవచ్చు. సీలింగ్లో కానీ లేదంటే వాల్కి కానీ మన మాస్టర్ బెడ్రూమ్లో ఒక సైడ్ కానీ లేదంటే హాల్లో కానీ ప్రతిదీ చాలా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడంతా లేటెస్ట్ ఫ్యాషన్ అనమాట ఇవి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి, లేదంటే ఇది రొటీన్గా ఎప్పుడైనా మార్చుకోవచ్చు. దీని మీద ఏం పడినా తుడుచుకోవచ్చు, అలాగే క్లీన్ చేసుకోవచ్చు. గోడలు అయితే పిల్లలు చిన్న చిన్న గీతలు పెట్టేస్తూ ఉంటారు పెన్నుతోటి పెన్సిల్ తోటి. దీనికైతే అటువంటి సమస్య అయితే ఉండదు, నీట్గా ఉంటుంది. మరలా చెరిపేసుకోవచ్చు, ఏదన్నా డస్ట్ పడినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఒకసారి చూడండి, ఇది కూడా సేమ్ అదే అనమాట. ఇది స్టిక్కర్ టైపు 3D design. ప్రతిదీ ఆన్లైన్లో అయితే ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే అమెజాన్లో కానీ దేంట్లో అయినా సరే మనం Wall stickers అని టైప్ చేస్తే చాలు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి మీకు. చూడండి ఒకసారి ఫ్రెండ్స్.
సీలింగ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కూడా గట్టిగా క్లిక్ చేయండి. ఇది కూడా అందమైన డిజైన్ అనమాట. ఇది చాలా క్లాసిక్గా చాలా అందంగా ఉంది. ఇది రేంజ్ని బట్టి 500 ఇంచుమించు 200 నుంచి హై లెవెల్ ఒక బెడ్రూమ్కి వచ్చి 1000 నుంచి 10,000 వరకు ఖర్చు అవుతుంది అనమాట. ఇది నేను ఫస్ట్లో తీసుకున్న డిజైన్ అయితే ఇది. ఈ డిజైన్ అయితే చేపించాను అనమాట ఒక గోడకి. చూడండి, అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి నెంబర్ ఆఫ్ మనకు నచ్చకపోతే మళ్ళీ మళ్ళీ మార్చుకోవచ్చు, మన సొంతంగా మనమే చేసుకోవచ్చు అనమాట. ఆ టైప్ అనమాట ఇవి. పెయింట్ అనుకో పెయింటర్ రావాలి, అవన్నీ చేయాలి. కానీ దీంతో అటువంటి సమస్య ఉండదు. మనకు నచ్చకపోతే మరి మరొక డిజైన్ చేసుకోవచ్చు. కానీ దీనికి మాత్రం అయితే కనుక వాల్ కేర్ పెట్టి స్మూత్గా ఉంటే మాత్రమే ఇవి స్టిక్కర్స్ అంటించుకోవాలి. గరుగ్గా ఉన్నా లేదంటే ఇసుకతో బాగా గరుగ్గా ఉన్నా అటువంటి వాటికైతే సెట్ అవుతుంది. ఓన్లీ ప్లెయిన్గా నీట్గా ఉన్నట్లయితే ఈ డిజైన్స్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.